ఏం చేస్తున్నావు?
ఒంగోలులో వంకాయ వ్యాపారం చేస్తే ఎలా ఉంటుందని ఆలోచిస్తున్నా.
ఏంటి జోకా?
మరేంటండి, టిఫిన్ చేస్తున్నాను కనపట్లేదా? ఫైవ్ మినిట్స్ ఆగండి, ఆఫీస్ దగ్గర డ్రాప్ చేస్తాను.
సరే, కానీ ఆఫీస్కి ఏం డ్రెస్ వేసుకోవాలి?
హలో మేడం, ఫ్లోలో నేను మీ పర్మనెంట్ మొగుడని ఫిక్స్ అయిపోయినట్టున్నారు. మంది అగ్రిమెంట్ రిలేషన్షిప్, నన్ను అడగక్కర్లేదు. మీకేం నచ్చితే అది వేసుకోండి.
ఎక్స్ట్రాలు చేయకు. నీ పనికి మాలిన పర్మిషన్ ఎవ్వరు అడగలేదు ఇక్కడ. డ్రెస్లన్నీ అలాగే వాషింగ్ మిషన్లో ఉన్నాయి. వాష్ చేయలేదు. వాష్ చేసిన బట్టలు ఐరన్ చేయలేదు.
ఆ మాట నన్ను అడుగుతారేంటండి?
ఇంకెవర్ని అడగాలి? ఇంట్లో ఉండేది మనమిద్దరమే. పైగా మొదటి రోజే మనం అనుకున్నాం ఏంటి, అవసరానికి మనీ స్పెండ్ చేయాల్సింది నేను, పనులు చేయాల్సింది నువ్వు.
హలో మేడం, వింటున్నాను కదా అని ఓ ఎక్కేకండి. కావాల్సిన దానికి మనీ పెట్టేది మీరు, ఒప్పుకుంటా. తినటానికి చేసేది నేను, అంతే. ఇదే మనం మాట్లాడుకున్నాం.
అయినా కూడా పని పాట లేకుండా ఖాళీగానే ఉన్నావు కదా. వాషింగ్ మిషన్ స్విచ్ చేయడానికి, ఉతికిన బట్టలు ఐరన్ ఇవ్వడానికి కూడా నీ దగ్గర టైం లేదా?
టైం ఉంది కదా అని ఏ పని పడితే ఆ పని చేయడు ఈ రాజా. టైం చూసుకొని చేస్తాడు.
టైం చూసుకొని కాదు, నీలాంటి వాడు టైంపాస్ చేయడానికి కూడా పనికిరారు. ఎందుకు నవ్వుతున్నావు సిగ్గు లేకుండా?
ఏనుగులు వెళ్తున్న దారిలో కుక్కలు మొరుగుతాయి, అయినా అది పట్టించుకోదు. ఈ రాజా కూడా అంతే.
ఛీ, ఈ చెత్త వాగుడు వాగడానికి ఆ నోరెలా వచ్చింది? ఏ జన్మలో ఏం పాపం చేశానో, నా కర్మ, నువ్వు తగిలావు.
సరే సర్లేండి, ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయి ఏంటి? జస్ట్ మనం మార్చుకోవాలి అంతే. ఏదో డ్రెస్ వేసుకురండి, ఆఫీసర్ మిమ్మల్ని డ్రాప్ చేస్తా. ఒప్పుకున్న పని చేయకపోతే ఈ రాజాకి నిద్ర పట్టదు.
అదే కదా, అసలు నీకెలా నిద్ర పడుతుందో.
మేడం గారి క్లోజ్ ఫ్రెండ్ కదా. మేడం, మీ ఫ్రెండ్ వచ్చాడా? Hi bro. నువ్వు
బ్రో గుర్తుపట్లే? ఆ రోజు bar, love story, engagement, breakup.
Madam, మీ ఓల్డ్ ఫ్రెండ్ వీడా? బ్రో, నీ లవ్ స్టోరీలో హీరోయిన్ ఈ మేడమా?
ఎందుకలా పిచ్చి పట్టిన వాళ్ళ నవ్వుతున్నావు?
పిచ్చి బట్టి కాదు మేడం, సంతోషం ఆపుకోలేక లోపల నరాలు నాట్యం చేస్తుంటే నోట్లో నాన్ స్టాప్గా నవ్వు వస్తుంది.
ఓహో
అంత సంతోషం ఎందుకో?
చెబుతా మేడం, ఏదో self respected lady, rules regulations అని క్లాసులు పీకుతారు కదా, నన్ను చేసుకుంటే ఏదో అన్నారు, మరి ఈడెవడు?
బ్రో ఇంకా గుర్తురాలే ఆ రోజు బారు, లవ్ స్టోరీ?
నువ్వు ఆగు బ్రో, మేడం గారు చెప్తారు కదా.
అంటే మీరిద్దరూ ముందే కలిశారా?
ఆ అదృష్టం మన మొదటి రాత్రి రోజే జరిగింది.
అంటే తనని పెళ్లి చేసుకుంది నువ్వా?
చూసారా మేడం, ఇంత డిస్కషన్లో వీడికి ఇప్పుడు అర్థమైంది.
బ్రో, అయితే నా లవ్ స్టోరీలో విలన్ నువ్వేనా?
బ్రో, అవసరాల కోసం ఊసర విల్లా మారే పాత్రలు తప్ప హీరోలు విలన్లు లేరు బ్రో ఈ సిరీస్లో.
ఓహో,
అందరూ నీలా అవసరానికి మారే మనుషులుండరు.
అవునా మేడం గారు? ఎంగేజ్మెంట్ అయ్యి బ్రేకప్ అయిందన్న విషయం నా దగ్గర దాచి ఏదో మాయ చేసి ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి మీ పరువు కోసం నన్ను బలిపశుం చేశారు కదా డెకైట్ ఫ్యామిలీ అంతా.
చూడు, ఇంకోసారి మా ఫ్యామిలీ గురించి మాట్లాడావో
అంట అంటాను, ఏం చేస్తారు?
అయినా సిక్స్ మంత్స్లో డివోర్స్ తీసుకునే నీకు ఇవన్నీ చెప్పాల్సిన అవసరం నాకు లేదు.
అంటే సిక్స్ మంత్స్లో మీరిద్దరూ డివోర్స్ తీసుకోబోతున్నారా? అందుకేనా నన్ను పిలిచావు? I'm really happy.
రే రే నువ్వు ఆగరా. ఏదో అనుకున్నా, మీ ప్లానింగ్ మాత్రం సూపర్ మేడం. సాఫ్ట్వేర్ కదా, కాస్త కన్నింగ్ నేచర్ ఉంటుంది.
షటప్, ఏం మాట్లాడుతున్నావు?
ఈమెనా రాజు నువ్వు పెళ్లి చేసుకున్న గుంట? ఓ సినిమా హీరోయిన్లా ఉంటది, పెద్ద ఫిగర్ అని చెప్పాడు ఆ సత్తిగాడు. మా హోటల్లో వంటోడి పెళ్ళామే బాగుంటది ఈ గుంట కంటే.
నీ పెట్టేసింది.